వెళ్తుంది. సరే, ongole ongole జస్ట్ Ongole లో ఒక వన్ మంత్ బ్యాక్ ఒక అతనిది ఒక సైట్ ఉంది మంగమూరు రోడ్ సైడ్, సేల్ కని వచ్చాడు. మేము కుదరదండి వేరే వాళ్ళని అప్రోచ్ చేయండి అని అని చెప్పాం. బట్ ఆయనది ఇక్కడ కాదు, రాజమండ్రి అవతల. రాజమండ్రి అవతల నుంచి వచ్చి Ongole లో ఎందుకు కొన్నారండి అని అడిగాం. డౌట్ వచ్చి ఆయన చెప్పిన ఆన్సర్ ఏంటంటే, మేము కనిగిరి దగ్గర రెడ్ శాండిల్ తీసుకున్నానండి ఒక పదిహేను ఎకరాల్లో. నాకు కనెక్టివిటీకి అంటే నేను రాజమండ్రి నుంచి వచ్చి ఇక్కడ స్టే చేసుకొని మళ్ళీ నేను కనిగిరి వెళ్ళాలంటే కనెక్టివిటీకి నాకు ఎక్కడైనా ల్యాండ్ కావాలని నేను ఒక రూమ్ తీసుకున్నాను. రూమ్ నుంచి వాక్బుల్ చేసుకుంటున్నాను. ఆ వాక్బుల్ చేస్తే అక్కడ ఒక వెంచర్ నేమ్ కనపడింది. వెళ్ళిపోయి అక్కడే కూర్చున్నాను కాసేపు. ఆ ఏదో బాగుంటుంది అనేసి వెంటనే టకటకా కొనేసానండి. ఎంత కొన్నారంటే వంద వంద గదులు కొన్నాను అన్న. ఎప్పుడు కొన్నారు సార్ అంటే వన్ ఇయర్ బ్యాక్ కొన్నాను. సరే కొన్నాడు, అయిపోయింది. ఇప్పుడు దాన్ని సేల్ కని వచ్చాడు. అదేంటి సార్ ఉంచుకుంటారు కదా, ఎందుకు సేల్ అమ్ముతున్నారంటే, అదేంటో అంటే నాకు అర్థం కాలేదు. మా రాజమండ్రిలో ఒక రెండు ఒక సర్టన్ ప్లేస్లో నాకు గది కావాలంటే ఐదు లక్షలు ఉంటుందండి. అక్కడి నుంచి మళ్ళీ నాకు రెండు లక్షల్లో గది కావాలి అని అంటే నేను ఒక one kilometre, two three kilometres, four kilometres travel చేయాలి. అప్పటిదాకా నాకు రెండు రెండు లక్షల్లో గది దొరకదండి. మీ ongole ఏంటండి బాబు, నేను కొన్న దగ్గర నేను నలభై వేలకు కొన్నాను, నేను కొన్న దగ్గర నలభై వేలకు కొన్నాను. దాని పక్కకి వెళ్ళి పక్క సందులో జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్ళిన తర్వాత గది రెండు లక్షలు ఉంది ఏంటండి, ఇదేంటండి ఇది విచిత్రంగా అన్నాడు. ఆ క్వశ్చన్కి ఆన్సర్కి నేను వెతుక్కోవడానికి నాకు టెన్ ఫిఫ్టీన్ డేస్ పట్టింది. ఎందుకు మరి Ongole లో ఒక చోట ఇప్పుడు ఇప్పుడు మీరు వచ్చారు కదండి, ఆ కాలువ కట్టకి right side left side, right side ఉన్న పొలాల కాస్ట్లు ఎంత, లెఫ్ట్ సైడ్ ఉన్న పొలాల కాస్ట్లు ఎంత. సరే మంగమూరు రోడ్డు నుంచి వేసుకున్నాం, మంగమూరు రోడ్లో స్టార్టింగ్లో ఎంత ఉంది, ఎండింగ్లో ఎంత ఉంది. కానీ అంత వాల్యూగా అంటే ఒక చోటనే ఇంత వేరియేషన్స్ ఉన్న ongole ఒక చోటనే అంటే దగ్గర దగ్గర హండ్రెడ్ మీటర్స్కి హాఫ్ కిలోమీటర్కి హండ్రెడ్ మీ అంటే ఒక చోట టూ అండ్ హాఫ్ ల్యాక్ ఉంటే జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దాటిన వెంటనే ఎంత ఉంది, ఫార్టీ థౌజండ్ ఉంది. అంత వేరియేషన్స్ ఏంటి అంటే ఆ వేరియేషన్కి గల తేడా ఏంటనేది అర్థం కాలేదు. ఆ వేరియేషన్స్కి గల తేడా నేను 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 చదువుకున్న దాంట్లో, నేను అన్వేషించిన దాంట్లో చెప్తాను. హైదరాబాద్ ఈరోజు ఒకప్పటికి ఇప్పటికి తేడా ఉందని చెప్పారు కదా, అది ఏంటి తేడా అంటే హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న కొద్దీ భూమి వాల్యూ రోజు రోజుకి పెరుగుతుంది. Ongole లో ఇన్వెస్ట్మెంట్ పెట్టి అక్కడికి దాన్ని అక్కడికి ఎండ్ చేసి నెక్స్ట్ ఫర్దర్గా ఇంకో స్టెప్లోకి వెళ్ళేటప్పటికి రేపు కొనుక్కుందాం, లేదా ఎల్లుండి కొందాం. చూసిన చోట ఇప్పుడు కాకపోతే వెనక్కి వెళ్ళిపోతే తగ్గించి వాళ్ళే ఇస్తారు. ఈరోజు తీసుకోకపోతే రేపు ఉంటుంది, రేపు వచ్చిన రోజు ఇంకొక రూపాయి తక్కువకి ఇస్తారని మనం అక్కడ మనం మన మైండ్లో ఫిక్స్ చేసుకున్న వాల్యూస్ అన్నీ అక్కడ పెట్టేసి రేపు ఎల్లుండి అనే క్వశ్చన్ మార్కులకి వేసేసుకొని క్వశ్చన్స్కి ఆన్సర్లు ఎత్తుక్కొని ఆ రేపు ఎల్లుండి క్వశ్చన్స్ని అక్కడే పెట్టేసుకొని మనం ట్రావెల్ చేస్తున్నాం. కాబట్టే ఇక్కడ ఇలాగ ఈ రకంగా ఉంది. బట్ హైదరాబాద్ ఇప్పుడు ongole హైదరాబాద్లో కంప్లీట్గా realestate అనేది డౌన్, కంప్లీట్గా డౌన్, జీరోలో ఉంది. కానీ రాబోయే రోజుల్లో ఒంగోలులో realestate అనేది ఒక పీక్ స్టేజ్కి వస్తుందండి. ఒక పీక్, ఎంత పీక్.